అంబేద్కర్ వారి శిలా విగ్రహాన్ని అవమానపరిచి చెప్పుల దండ మెడలో వేసినటువంటి ఈ ఘటన ఏదైతే ఉందో, ఈ నిన్న రాత్రి జరిగినటువంటి ఈ ఘటన, మరి తెల్లారేసరికి మరి ఇలాంటి అవమానకరమైన ఈ ఘటనను ఖండిస్తూ, మరి ఏదైతే ఈ రామచంద్రపురంలో మరి మొన్న జరిగినటువంటి 4వ తారీఖున వచ్చినటువంటి విజయం ఏదైతే ఉందో ఆ విజయాన్ని రాజకీయ కోణంలో చూసి ఈ ఘటన చేయించారనేది ప్రధాన ఉద్దేశం. ఖచ్చితంగా ఇది రాజకీయ కోణం తప్ప ఇంకోటి కాదు. అది ఏ పార్టీకి చెందినవాడైనా, ఏ కులానికి చెందినవాడైనా ఖచ్చితంగా ఈ రోజు 2 రోజుల్లో 24 గంటల్లో ఇదేదైతే ఈ ఘటనకు సంబంధించి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులకు సంబంధించిన పూర్వాపరాలను తీసుకుని కానీ ఖచ్చితంగా ఆ వ్యక్తుల్ని ఇదే విగ్రహం దగ్గర నిలబెట్టి ఈ పోలీస్ శాఖ మాకు చూపించకపోతే ఖచ్చితంగా తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. ఈ ఏదైతే ఈ ఎలక్షన్ శాంతియుతంగా మరి ఈ రామచంద్రపురంలో అధికారులైనటువంటి పోలీసు అధికారులు అయినటువంటి శాంతియుతంగా ఎలాగైతే చేయించారో ప్రతి వ్యక్తిని మరి మేము గూగుల్లో చెక్ చేసాం. గూగుల్లో ఏ వ్యక్తి ఎక్కడికి వెళ్ళినా కూడా మా చేతుల్లో వ్యవస్థ ఉందని చెప్పి నటువంటి అధికారులు ఖచ్చితంగా ఇది ఏదైతే ఈ ఘటన ఉందో, ఈ అవమానకరమైన ఘటన, ఇది మాకు ఒక ఈ భారతదేశంలో అత్యంతమైనటువంటి మరి భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ని అవమానపరచడం, ఈ రాజ్యాంగ వ్యవస్థల్ని, ఈ ప్రజాస్వామ్యాన్ని అవమానించడం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ వ్యక్తులు ఏ రాజకీయ పార్టీలు అంటే ఖచ్చితంగా నాకు తెలిసి ఓడిపోయినటువంటి పార్టీలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి రాజకీయ కోణం అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం.
రాజకీయ పార్టీలు అంటే ఏ రాజకీయ పార్టీలు చేశారని చెప్పండి. ఏ రాజకీయ పార్టీ మీకు అనుమానం వస్తుంది?
ఏది ఏమైనా కూడా పోలీసు వ్యవస్థ పటిష్టంగా మేమున్నామని చెప్పి ఏ వ్యవస్థ అయితే ఈ రామచంద్రపురంలో ఉందో ఈ ఘటన ఖచ్చితంగా 24 గంటల్లో వ్యక్తులు ఎలాంటి వాళ్ళైనా కూడా ఈ ఘటనలో ఉన్న వ్యక్తుల్ని బొమ్మ దగ్గర అంబేద్కర్ శిలా విగ్రహం దగ్గర నుంచోబెట్టి మా మనోభావాలను దెబ్బతీసినటువంటి వ్యక్తుల్ని ఈ శిలా విగ్రహం దగ్గర నుంచోబెట్టి మాకు చూపించిన తర్వాతే పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళాలి, అతను ఏ చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా కాని పక్షంలో 24 గంటల తర్వాత ఈ వ్యవస్థ ఎందుకు పనిచేయట్లేదో పోలీసు వ్యవస్థ అనేది మేము తప్పనిసరిగా రోడ్డు మీదకి వచ్చి మా ఉనికిని చాటుతాం. అవమానపడ్డటువంటి మా జాతి ఖచ్చితంగా రోడ్డు మీదకి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.